Hello everyone, welcome back my channel. నేను మీ రేఖ. ఈరోజు రెసిపీ వచ్చి ఆలూ దమ్ బిర్యానీ అని సింపుల్గా నా ప్రాసెస్లో ఎలా చేసుకుని ఈ వీడియోలు చూపిస్తాను. అలాగే ఫస్ట్ టైం నా వీడియో కానీ చూసినట్టుగా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ లైక్ చేయండి. ప్రాసెస్లోకి ఎలా వెళ్ళిపోయే ముందుగా ఇక్కడ నేను కుక్కర్లో ఒక హాఫ్ కిలో ఆలుగడ్డలను అయితే తీసుకున్నాను. వాటికి సరిపడా వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టి విజిల్ అయితే ఉడికే వరకు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ బాస్మతి రైస్ని ఉడికించుకోవడానికి తీసుకున్నాను. దాంట్లో ఒక మరాఠీ మొగ్గ, 2 తేజ్ ఆకులు, అలాగే ఒక దాల్చిన చెక్క, కొద్దిగా ఆయిల్ వేయడం వల్ల రైస్ మనకి విడివిడిగా ఉంటుంది. అలాగే కొత్తిమీర, పుదీనా కొద్దిగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఆనస పువ్వు ఒకటి వేసి అది పక్కన ఉడుకున్నాక ఇంకో సైడ్ ఏమొచ్చి పైన మీద ఆయిల్ వేసుకున్నాక ఉడకబెట్టుకున్న ఆలుగడ్డలు అయితే పైన తోలు మొత్తం తీసేసి ఇలా ఉడికించుకోవాలి ఆయిల్లో. తర్వాత కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కారం వేసి కలుపుతుండి ఉడికించుకోవాలి. ఇవి ఎక్కువ ఉడుక్కోకూడదు, నార్మల్గా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతుంది. ఇది కలిపేలోపు మాకు వేరే సైడు ఇక్కడ రైస్ అయితే 80% లాగా ఉడికిపోయింది. ఉడికిన దాన్ని వాటర్ తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బిర్యానీ కోసం ఇక్కడ నేను వెడల్పు పాత్ర తీసుకున్నాను. బిర్యానీకి వెడల్పు పాత్ర అయితే బాగుంటుంది. దాంట్లో 3 స్పూన్స్ ఆయిల్, 1 స్పూన్ మంచినెయ్యి, కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఒక్కసారి వేయించుకోవాలి. అవి కొద్దిగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకొని ఇక్కడ నేను ఒక 3 టమాటాలను అయితే మిక్సీ చేసి చేసుకున్నాను. ఆ మిశ్రమం కూడా వేసి ఒక్కసారి కలిపి, అలాగే కొత్తిమీర, పుదీనా కూడా వేసి కలిపి మూత పెట్టి దగ్గరగా మగ్గనివ్వాలి. అది బాగా మగ్గినాక ఇక్కడ నేను 100 గ్రామ్స్ పెరుగునైతే తీసుకున్నాను. పెరుగు కూడా వేసి ఒక్కసారి కలుపుకొని 1 స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం, కొద్దిగా గరం మసాలా, అలాగే ధనియాల పౌడర్, అలాగే బిర్యానీ మసాలా కూడా యాడ్ చేశాను. వేసి అలాగే టేస్ట్ కోసం కొద్దిగా కస్తూరి మెంతి కూడా యాడ్ చేసి ఒక్కసారి కలుపుకున్నాక మూత పెట్టి కాసేపు ఉంచాలి. కాసేపు మగ్గినాక ఈ ఉడికి పెట్టుకున్న ఆలుగడ్డలను అయితే లేయర్లా వేసుకొని దానిపైన ఈ ఉడకబెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ఫైనల్గా పైన కొద్దిగా కొత్తిమీర, పుదీనా చేసుకొని 1 స్పూన్ మంచినీళ్ళు వేసి మూత పెట్టుకుంటే చాలండి. మీడియం ఫ్లేమ్లో 15 మినిట్స్ ఉడికిస్తే చాలు, మనకైతే అయిపోతుంది. అయిపోయినాక ఇలా ఒక్కసారి కలుపుకుంటే చాలు, మనకి ఆలు దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.